Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఈరోజు ప్రింట్ మీడియా ప్రెస్ క్లబ్ ఇందుకు విచ్చేసినటువంటి తోగటవీర క్షత్రియ ఉద్యోగులు మరియు వృత్తి నిపుణుల సంక్షేమ సేవా సంఘం ప్రొద్దుటూరు నియోజకవర్గమైనటువంటి ఈ యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ప్రతిభా పురస్కారం నిర్వహించుటకు విచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులు మరి శ్రీనివాసు గారికి, మరి అలాగే శివనాయక గారికి, మరి రామయ్య గారికి, హరి గారికి, మరి తోటి కార్యవర్గ సభ్యులకు సభ్యులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మనము సంక్షేమ సేవా కార్యక్రమం అనేటువంటి ఒక టైటిల్ ఏదైతే సంఘం పేరు పెట్టుకున్నామో మరి ఉద్యోగులుగా, ప్రొఫెషనల్స్గా మరి ఈరోజు రెండు వేల పదహారు సంవత్సరంలో స్థాపించి ఈ రోజుకి ఎనిమిదిన్నర సంవత్సరంలో అవుతున్నది. ఎనిమిది సంవత్సరంలో గాను దాదాపుగా ప్రతి సంవత్సరం మరి ప్రతిభా పురస్కారాలు అనేవి చేయడం జరుగుతుంది. అది కేవలము ధనరూపేణా, వస్తురూపేణా మరి వారి యొక్క ప్రతిభను, వారి యొక్క ఆత్మధైర్యాన్ని, మరి ఎంతో విద్యకు విద్యలో విద్య విద్యను అధిపతించినటువంటి ఉద్యోగులమైన మనము వారు కూడా విద్యను అభ్యసించి వారు కూడా ఈ యొక్క సమాజానికి ఒక పౌరులుగా, భావి పౌరులుగా ఎదిగి మంచి ఉన్నతమైన విద్యను అభ్యసించి అనేక ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగి ఈ యొక్క పౌర సమాజంలో మరి సేవ చేయుటకు వారిని కూడా మరి ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో మరి మరి కంటిన్యూగా చేస్తున్నాము. అదే భాగంలో మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తుండడంలో ప్రధానమైనది విద్యను ప్రోత్సహించడంలో మరి గతంలో కూడా పాలిటెక్నికల్ కౌన్సిలింగ్, పాలిటెక్నికల్ కోచింగ్ ఇచ్చాము. దాదాపుగా మరి చైతన్యంగా పడుతున్నటువంటి ఒక కౌన్సిలింగ్లు ఇచ్చాము. మరి ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేశాము. మరి ఉద్యోగ విద్య ఉద్యోగ ఉపాధి విద్య ఉద్యోగ మరి ఈ యొక్క సంక్షేమం వీటన్నిటికీ ప్రాధాన్యత ఇస్తూ మరి సంఘము అనుదినము ఈ రోజు వరకు మరి యొక్క సంఘ సభ్యులు కానీ, కార్యవర్గ సభ్యులు కానీ, మరి సామాజికంగా ఉన్నటువంటి వారు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. వారందరి సహాయ సహకారాలతో మేము ఈరోజు అనుదినము దినాభివృద్ధి చెందుతూ మరి ఒక ఆర్థికంగా అయితేనేమి, ఒక సేవాపరంగా అయితేనేమి, మరి ఎంతో ఉన్నతమైనటువంటి సేవాభావంతో మరి ఒక మేము ఉద్యోగాలు చేసుకుంటూ మరి వృత్తి నిపుణులైనటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్స్, ప్రొఫెషనల్స్ అందరూ కూడా మరి వారు కూడా మనకు ఎంతో సహకరిస్తున్నారు. మా యొక్క విధి నిర్వహణ సమయం తప్ప మిగతా సమయంలో కూడా సంఘానికి మేము సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఈ యొక్క సేవను వినియోగించుకొని ఈరోజు విద్యార్థిని విద్యార్థులు టెన్త్ క్లాసు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని గవర్నమెంట్ ఎయిడెడ్ మున్సిపాలిటీ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరి వారికి అత్యున్నతమైనటువంటి మార్కులు సాధించి వారి ప్రతిభను గుర్తించి ఈ సంఘం తరపున వారికి నగదు పారితోషికము మరియు అలాగే కన్సల్టేషన్స్ బహుమతులు అందరికీ ఇచ్చేదానికి మేము ఆర్థికంగా కూడా మా యొక్క జీతాల్లోంటి తీసి వాళ్ళకి ఇచ్చేవాలని చెప్పి వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చి మేము ఈ యొక్క సమావేశాన్ని ప్రజలకు విజ్ఞప్తి చేసుకున్నట్టుకు పంపిస్తున్నాము, సంకేతాలు పంపిస్తున్నాము. మరి ఈ కార్యక్రమం తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము ఉదయం తొమ్మిది గంటలకు తొగటవీర క్షత్రియ ఉద్యోగులు మరియు ఉద్యోగుల సంక్షేమ సేవా సంఘం వసంతపేట కార్య కార్యాలయంలో మరి ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో విజయోత్సవం చేయుటకు ప్రతి ఒక్కరూ వంతుగా పాల్గొని విజయోత్సవం చేస్తారని చెప్పి ఆశిస్తూ విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు వారిని ప్రోత్సహించి వారిని కూడా చైతన్యపరచుటకు మరియు ఈ యొక్క పారితోషికాలను వాళ్ళ యొక్క ప్రతిభను ప్రోత్సహించుటకు వారు కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.